రేపు శుక్రవారం రోజున రాగి చెంబులో ఇది వేసి చూస్తే చాలండి, మీకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. అందువలన శుక్రవారం తిథి రోజున రాగి చెంబుతో ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుకూలించి మన ఇంట్లోంచి వెళ్ళమన్నా వెళ్ళదు. మన ఇంటిలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం రాగి చెంబు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎక్కడైతే రాగి చెంబు పరిహారం చేస్తారో అక్కడ సుఖ సంతోషాలతో పాటు ఎప్పుడూ కూడా తులతూగుతూ ఉంటుందండి. లక్ష్మీదేవి కటాక్షంతో అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున ఈ రాగి చెంబు పరిహారం చేయండి. రాగి చెంబులో ఇది ఒక్కటి చేసి ఈ ప్రదేశంలో కనుక పెట్టినట్లయితే చక్కని ఫలితం నెక్స్ట్ డేకే మనకి వస్తుందండి. అందువలన ఈ పరిహారాన్ని ఒక విధి విధానంతో ఆచరించి చూడండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అనేది చేసి చూడండి ఒక్కసారి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఈ రాగి చెంబు గురించి మనకి తెలుసు. రాగి చెంబు రాబడినిస్తుంది, లక్ష్మీదేవి రావడానికి ఉపయోగపడుతుందండి చాలా చక్కగా అని చెప్పుకోదగ్గ విషయం అండి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కావాలి, అమ్మవారు మనల్ని అనుగ్రహించాలి, ఇంటిలో ఉండాలి, తిష్ట వేసి కూర్చోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఇలాంటి రాగి చెంబు పరిహారం కనుక మనం చేసినట్లయితే మన సంపాదనతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందని మనకి పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అలానే కాకుండా ప్రతి ఒక్కరు కూడా రాగి చెంబు పరిహారం చేస్తారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కావున ఏంటంటే మనం శాస్త్రంలో చెప్పిన విధంగా చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దాన్ని చూసి ఆశ్చర్యపోతారు అని చెప్పి చెప్పవచ్చండి. రాగి చెంబు పరిహారం అనేది మనకి రాబడిని అధికంగా తెచ్చిపెడుతుందండి. సంపాదనని పెంచడానికి, అలానే కాకుండా ఇంటిలోని తరిగిపోని ఐశ్వర్యం ప్రాప్తించబడేలాగా రా ఉపయోగపడుతుందండి రాగి చెంబు పరిహారం అనేది. చాలామంది కూడా చేస్తూ ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. చాలామందికి కూడా చాలా చాలా సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ అయిపోతాయండి. కానీ రాగి చెంబు పరిహారం ఏంటంటే ప్రతి శుక్రవారం చేసి చూడండి. ప్రతి శుక్రవారం చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుందండి. అందువలన తప్పకుండా ఈ విధంగా ఆచరించి చూడండి, మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని ఖచ్చితంగా క్లీన్ చేసేటప్పుడు మనం బయట కడుక్కుంటూ ఉంటారు, కొంతమంది తుడుచుకుంటూ ఉంటారు వారి వారి పరిస్థితులను బట్టి. అలాంటప్పుడు ఏంటంటే చక్కగా ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఏదైనా మన ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీ కానీ, గాలి కానీ, చెడు శక్తి కానీ ప్రవేశించినప్పుడు, బయట వాళ్ళ నుంచి కూడా ప్రవేశించినప్పుడు అవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ప్రతి శుక్రవారం అంటే శుక్రవారం ఖచ్చితంగా చేయండి. పసుపు ఉప్పును వేసి ఇంటిని తుడుచుకోండి. అలా చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ విధంగా పెట్టినట్లయితే ట్వెల్వ్ వయసు వస్తే గుర్తును పెట్టుకోండి. కొంతమందికి ఇష్టం ఉండదు కానీ వేసుకోండి, తప్పదు. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే తప్పకుండా స్వస్తి గుర్తు వేయాలని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇంకా అలానే కాకుండా మన పూజ రూమ్లో కూడా ఖచ్చితంగా మనకి ఒకవేళ వేసుకునే అవకాశం ఉంటే గోడకి ఓం గుర్తు వేసుకోవాలి. తర్వాత బీరువా పైన స్వస్తిక్ గుర్తు, ఓం గుర్తు ఉండేలా చూసుకోండి. ఆ విధంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి అస్సలు వెళ్ళదు. లక్ష్మీదేవికి గంధం అంటే చాలా ఇష్టం అండి. అది చాలా ఇష్టమైన పదార్థం. అందులో చిటికెడు పసుపు, అత్తరు వేసి మిక్సింగ్ చేసేసి కలిపేసుకొని ఆ మిశ్రమంతో కనుక మనం ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తులు కనుక వేసుకున్నట్లయితే మన ఇంటిలో ఇంటిలో నుంచి చెడు శక్తి బయటకు వెళ్ళిపోతాయి. మంచి శక్తి, దైవశక్తి అట్రాక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దైవశక్తి అనేది ఇంట్లో రెట్టింపు అవడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఆచరించి చూడండి. శుక్రవారం తిథి రోజున ఈ విధంగా ఆచరించినట్లయితే మంచి సుఫలితం వస్తుంది. జీవితం అనేది మారిపోతుంది. ఇంకా తర్వాత చిన్న చిన్న పనులు చేసినట్లయితే ఈ పరిహారం తప్పక చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఏంటంటే రాగి చెంబు అందరి ఇళ్లల్లో ఉంటుంది. రాగి రాబడిని పెంచుతుంది. అలానే కాకుండా రాబడి స్థిరంగా ఉండేలాగా మన సంపాదన కరిగిపోనీయకుండా మన దగ్గర ఉంచేలా కూడా రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుంది కదా. అందువలన ఆచరించండి. రాగి చెంబును తీసుకొని ఏంటంటే దానికి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టుకోండి. అందులో నీళ్ళను పోసిన తర్వాత ముందుగా ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొన్ని అక్షింతలు, గంధము, ఒక గవ్వని వేసి చూడండి. అలానే పచ్చకర్పూరము, దానికి తోడు ఒక ఎరుపు రంగు పుష్పము, ఆ అనంతరం వచ్చి ఒక్క ఏడు లేదా ఐదు చుక్కల అత్తరు. అత్తరు అనేది నార్మల్గా అనుకుంటారు మాకు అత్తరు దొరకదు, ఎక్కడ దొరుకుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. బ్యాంగిల్ స్టోర్స్ కానీ పూజా స్టోర్స్లో కానీ మనకు అత్తరు అనేది దొరుకుతుందండి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా దొరుకుతుంది. ఇది ఉంటే మనకు మంచి జరుగుతుందండి. మన ఇంటికి లక్ష్మీదేవి రావడం, ఉండడం, మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది, మంచి సువాసన కలిగి ఉండే అత్తరు కాబట్టి మన ఇంటిలో ఇది ఉండడం వల్ల మనకి మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకొని ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఇందులో రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి, కానీ అవన్నీ మనం తెచ్చుకోకూడదండి. తెచ్చుకుంటే మల్లె పువ్వులు లేదా గులాబీ పువ్వులు మాత్రం యూజ్ చేయండి. అవి మనకి చాలా మంచిగా ఉంటాయండి. ఇవి రెండు తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా రాగి చెంబు పరిహారం చేయండి. చెప్పినట్లుగా ఏంటంటే చక్కగా రాగి చెంబును తీసుకుని పసుపు కుంకుమ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని దానిలో పసుపు, కుంకుమ, కర్పూరం, అక్షింతలు, గంధము, అలా తర్వాత ఒక గవ్వ. గవ్వ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి నీటిలో గవ్వను వేసి వీటిలో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఆ తర్వాత అత్తరును మనం వేసుకుంటున్నాం కదండి నీళ్ళల్లో. ఆ అత్తరు ఏం చేస్తుంది అంటే ఇంటిలోనికి దుష్ట శక్తిని ప్రవేశించనివ్వదు. ఏదైనా సరే చెడు శక్తి మన ఇంటిలోనికి వస్తున్నా ఏ వస్తుంది వస్తుందేమోనని చెప్పి భయపడుతుంటాం కదా, అలాంటి చెడు శక్తిని రానివ్వదండి. రానివ్వకుండా అడ్డుకోవడానికి అత్తరు అనేది ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి ఆకర్షించుకోవడానికి, లక్ష్మీదేవి రావడానికి, బలాన్ని రెట్టింపు చేయడానికి, అమ్మవారి అనుగ్రహం మనకు కలిగేలాగా చేయడానికి అత్తరు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కడైతే అత్తరు వాసన నిగనిగలాడుతుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలండి. అందువలన అందరి ఇళ్లలో అత్తరు తప్పకుండా ఉండాలి. ఒకవేళ అత్తరు లేకపోతే రోజ్ వాటర్ యూస్ చేసుకోండి. మ్యాక్సిమం రోజ్ వాటర్ బదులు అత్తరు యూస్ చేయడానికి చూడండి.
ఇవి చాలా శక్తివంతమైన వస్తువులండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మనకి మంచి ఫలితం కలుగుతుంది. మనకి గుమ్మం దగ్గర, మనం ఇంటి దగ్గర గుమ్మం ఉంటుంది కదా, గుమ్మం తలుపు పక్కన పెట్టుకోండి. మన ఇంటిలోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎడమ వైపున పెట్టుకుంటే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. కానీ పెట్టేటప్పుడు డైరెక్ట్గా కాకుండా కింద ఏదైనా ముగ్గు కానీ, చిన్న పద్మం ముగ్గు కానీ, ఏదైనా సరే గీతలతో ముగ్గు కానీ వేసి అందులో మధ్య భాగంలో చిటికెడు కుంకుమ పసుపు వేసి రాగి చెంబును పెట్టుకోండి. ఉదయం పెట్టి రాత్రి అంతా కూడా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది, మనకి అంతా మంచి జరుగుతుంది మనం చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. దీనికి చాలా మంచి పరిహారం అండి. ఇంట్లో మనం నీళ్ళల్లో పెడతా నీళ్ళల్లో ఈ వస్తువులు వేస్తాం కదా, నార్మల్గా చెంబులో నీళ్ళల్లో వేస్తాం. నీళ్ళు పోసినప్పుడు ఏమవుతుందంటే సగ దరిద్రాన్ని ఆ వాటర్ అనేది అట్రాక్ట్ చేస్తుంది. నీరు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి, నారాయణుగా చెప్పబడతాయి. నీటికి అద్భుత శక్తి ఉంటుంది, నీటికి ఆకర్షించుకునే గుణం ఉంటుంది. అందువలన నీటిని చెడు శక్తిని కూడా లాగేసుకునే శక్తి కూడా ఉంటుంది. అందువలన ఇలా పెట్టడం వల్ల మనకి మంచి జరుగుతుంది. మనం కొన్ని వస్తువులు తీసేసుకున్నాం, మనకు మంగళకరమైన వస్తువులు, దైవానికి సంబంధించిన వస్తువులు వేసాం కాబట్టి మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది, చెడు అనేది జరగదండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. పువ్వు పుష్పం అంటే భగవంతునికి చేరే పుష్పం, దేవునికి నివేదన అయ్యే పుష్పం. ఇవి మనం అలా చేసి మనం ఇంట్లో పెట్టుకుని వదిలేస్తే మనకి మంచి ఫలితం వస్తుంది. ఉదయం లేచిన తర్వాత అన్నిటిని చెట్టు మొదట్లో పోయాలి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకూడదు. ఆ గవ్వను తీసి బయట పెట్టుకుని క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ టైం పరిహారం చేసినప్పుడు యూజ్ అవుతుంది. గవ్వను తీసేసి మళ్ళీ మన ఇంట్లో ఉండే గవ్వల్లో కలపడం, ఆ గవ్వతో పరిహారాలు మాత్రం చేయకండి. అది రాగి చెంబు పరిహారానికి చేస్తున్నప్పుడు మళ్ళీ దాన్ని రాగి చెంబుకే యూజ్ చేయండి, అంతేకాని మిగతా గవ్వల్లో మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఆ గవ్వ చాలా వరకు కూడా చెడుని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఈ రాగి చెంబు పరిహారానికి మాత్రమే మనకి ఉపయోగపడుతుందండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే చాలామంది కూడా రాగి చెంబు పరిహారం చేయడం వీలుగా ఉండదు, కుదరదు. కుదరని వాళ్ళు ఏం చేయాలి అంటే శుక్రవారం రోజున ఈ విధంగా చేయండి. ఇది ఏంటంటే ఈవినింగ్ సిక్స్ టైంకి చేసే టైం పరిహారం అంటే రాగి చెంబు పరిహారం కూడా అప్పుడే చేస్తే ఏంటంటే ఆ సమయం సంధ్యా సమయం, ఇంట్లో అడుగు పెట్టే సమయం కదా, ఆ సమయానికి ఏంటంటే అమ్మవారు మన ఇంటిలోనికి వచ్చి కూర్చుంటుంది. ఒకవేళ ఆ సమయంలో రాగి చెంబు పరిహారం చేయలేమండి, మాకు అంత సమయం లేదు, చేసుకునే వీలు ఉండదు అనుకునేవారు ఈ పని చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కూడా రాగి చెంబు పరిహారాలకి అంత ప ఫలితం రాదు, మంచి రిజల్ట్ వస్తుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలి అంటే రాగి చెంబుని చక్కగా క్లీన్ చేసుకుని అందులో నీటిని తీసుకుని చిటికెడు కర్పూరం పొడి, పసుపు వేసుకొని మన ఇంటిలో డోర్ పక్కన పెట్టుకోండి. అలా పెట్టినట్టయితే నైట్ అంతా కూడా వదిలేసి ఇలా వదిలేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉంటే అది బయటకు వెళ్ళిపోతుంది. ఆ నీటిని తీసేసుకుంటే బయటకు వెళ్ళిపోవడం అంటే ఏంటంటే ఆ వాటర్ అంతా కూడా అట్రాక్ట్ చేసేస్తుంది.
వాటర్లోకి అట్రాక్ట్ అయిపోతుంది. ఉదయం లేచిన తర్వాత వాటర్ని పడేసేయండి. పడేయాలి అంటే మళ్ళీ గుమ్మం పో గుమ్మంలో పోసుకోవద్దండి, కొంచెం దూరంగా పోయండి. తులసి మొక్క మొదట్లో మాత్రం పోయేది. ఇలా చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రాగి చెంబు పరిహారం చేయలేని వారు ఈ విధంగా ఆచరించినట్లయితే మనకి చక్కని యోగం కూడా కలగడానికి అవకాశం ఉంటుందండి. నీళ్ళతో మనం ఏ పరిహారం చేసినా ఫలితం వస్తుందండి. అందువలన ఏంటంటే ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. నీళ్ళతో రాగి చెంబు పరిహారం చేయండి, లేకపోతే నార్మల్గా వచ్చేసి ఈ నీళ్ళ పరిహారం చేయండి. ఈ నీళ్ళ పరిహారం అనేది చాలా ఈజీ. ఈవినింగ్ పెట్టాలా అని రూల్ లేదండి. నైట్ పడుకునే టైంలో కూడా నై నైన్ లోపు చేసేసుకుని డోర్ క్లీ క్లోజ్ చేసేసుకునే పా అంటాం కదా, ఆ టైంలో కూడా పెట్టేసుకుని మార్నింగ్ లేవగానే వాటర్ పడేస్తే చాలండి, మన జీవితం మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఆచరించి చూడండి, మంచి సుఫలితాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి, అలాగే నా ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you, thank you for watching.